ఏసిక Janasena అధినేత Pawan Kalyan లోక్సభకు పోటీ చేయనున్నారు. కాకినాడ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో నిల్చోబోతున్నారు. దీనిపై అధికారిక ప్రకటన మిగిలింది. Pawan Kalyan లోక్సభకు పోటీ చేయబోతున్నారని iNews వారం క్రితమే చెప్పింది. ఇప్పుడు అదే నిజం కాబోతుంది. Amit Shah సూచనల మేరకు Pawan Kalyan లోక్సభకు పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఎన్నికల్లో Janasena 24 అసెంబ్లీ సీట్లకే పోటీ చేయడం ఏంటని విమర్శలు వెల్లువెత్తాయి. తక్కువ సీట్లు తీసుకున్నారని కమెంట్లు వినిపించాయి. Pawan Kalyan భీమవరం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే తక్కువ అసెంబ్లీ సీట్లు తీసుకుని ఒక పార్టీ అధినేతగా గెలిచి సభలో Pawan Kalyan అడుగు పెడితే మిస్ మ్యాచ్ అవుతుందని, రాజకీయంగా Pawan Kalyan కు అది ఇబ్బందిగా మారుతుందని పలు సూచనలు వెళ్లాయి. Janasena అధినేతగా తన గౌరవాన్ని, స్థాయిని నిలబెట్టుకోవాలంటే సీఎం హోదాతో సమానంగా ఒక పోస్టులో ఉండాలని చాలా మంది భావించారు. దానికి అనుగుణంగానే లోక్సభకు పోటీ చేస్తే లెక్క సరిపోతుందని, ఎన్డీఏ ప్రభుత్వంలో Pawan Kalyan కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపడితే మరింత హోదా పెరుగుతుందని అభిప్రాయపడుతున్నారు. వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకునే Pawan Kalyan లోక్సభ వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. ఢిల్లీ వేదికగా Amit Shah తో 2 దఫాలుగా chandrababu, Pawan Kalyan సమావేశాలు నిర్వహించారు. ఈ మీటింగ్ లో బీజేపీ Janasena కు కలిపి 8 లోక్సభ, 30 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని నిర్ణయించారు. 8 లోక్సభ సీట్లలో బీజేపీకి 6, Janasena 2 చోట్ల సర్దుకోబోతున్నాయి. బీజేపీ పోటీ చేసే లోక్సభ సీట్లలో అనకాపల్లి, రాజమండ్రి, ఏలూరు, అరకు, రాజంపేట, హిందూపురం లేదా తిరుపతి ఉన్నట్లు తెలుస్తుంది. Janasena కాకినాడ, మచిలీపట్నంలో బరిలో ఉంటుందని సమాచారం. కాకినాడలో Pawan Kalyan పోటీ చేస్తే మచిలీపట్నంలో సిట్టింగ్ ఎంపీ బాలశౌరికి టికెట్ ఇస్తారని అనుకుంటున్నారు. ఇక స్పష్టత రావాల్సిందల్లా అసెంబ్లీ సీట్లపైనే. ఏ పార్టీ ఎక్కడ పోటీ చేస్తుంది అన్నది తెలియాల్సి ఉంది.
ఢిల్లీలో జరిగిన రెండు సమావేశాల తర్వాత ఎన్డీఏలోకి టీడీపీ చేరికకు లైన్ క్లియర్ అయింది. Amit Shah ఆహ్వానానికి chandrababu ఓకే చెప్పారు. ఈ నెల 14న జరిగే ఎన్డీఏ సమావేశానికి టీడీపీ హాజరు కానుంది. Janasena అధినేత Pawan Kalyan లోక్సభకు పోటీ చేయనున్నారు. కాకినాడ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో నిల్చోబోతున్నారు. దీనిపై అధికారిక ప్రకటన మిగిలింది. Pawan Kalyan లోక్సభకు పోటీ చేయబోతున్నారని iNews వారం క్రితమే చెప్పింది. ఇప్పుడు అదే నిజం కాబోతుంది. Amit Shah సూచనల మేరకు Pawan Kalyan లోక్సభకు పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు. ఎస్ రాజేష్, చూసుకున్నట్లయితే అటు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏదైతే మనం వారం క్రితమే చెప్పామో అదే రకంగా వెళ్తుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే Pawan Kalyan పెద్ద వ్యూహంతోనే ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? కాకినాడలో పరిస్థితి ఏంటి?
Thank you Sunitha. ఇది ఖచ్చితంగా చెప్పొచ్చు. అంటే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే వారం రోజుల క్రితమే మనము iNews లో చెప్పాము. అయితే ఒక పక్క ఎంపీకి సంబంధించి Pawan Kalyan అడుగులు వేస్తున్నారు, మరో పక్క చూసుకుంటే పిఠాపురం వైపు కూడా అడుగులు వేస్తున్నారని చెప్పి మనం వారం రోజుల క్రితం కూడా iNews లో మనం ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే అదే ప్రస్తుతం అది నిజమయ్యే అవకాశం అని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే రెండు దఫాలుగా ఏవైతే Amit Shah తో భేటీ అయితే ఏమైతే అయిందో, ఒక పక్క టీడీపీకి సంబంధించి అలాగే Janasena బీజేపీ అంటే ఎన్డీఏ పొత్తుల నేపథ్యంలో ఒక పక్క అంటే ఈ రెండు పార్టీలకు సంబంధించి బీజేపీకి Janasena సంబంధించి 30కి సంబంధించి 30 అసెంబ్లీ స్థానాలు, అలాగే 8 లోక్సభ స్థానాలు అయితే వారు అడుగులు వేసే పరిస్థితి కనపడింది. దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే కాకినాడ సంబంధించి కాకినాడ ఎంపీకి సంబంధించి అంటే ఎంపీగా ఒకవేళ Pawan Kalyan ఇక్కడ నిలబడితే 7 నియోజకవర్గాలుగా ఉన్న దీనిపై అయితే ప్రభావం పడుతుంది. అంటే 7 నియోజకవర్గాలు వరకు గెలుపు వైపు అడుగులు వేసుకోవచ్చని దిశగా అయితే Pawan Kalyan నిలబెడతానని చెప్పి ఒక పక్క Janasena నాయకులు గుసగుసలు అడుగుల పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా చూసుకుంటే 2 దఫాలుగా ఏవైతే Amit Shah అలాగే chandrababu Pawan Kalyan భేటీ అయిన నేపథ్యంలో దీనికి సంబంధించి అంటే 8 లోక్సభ స్థానాల్లో సంబంధించి 6 లోక్సభ స్థానాల్లో బీజేపీకి, అలాగే 2 మచిలీపట్నం అలాగే కాకినాడ ఎంపీకి సంబంధించి Janasena అడుగులు వేస్తుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే జనసేనకు సంబంధించి ఎంపీ ఎవరైతే Pawan Kalyan నిలబడితే ఈ 7 లోక్సభ స్థానాల్లో అయితే ప్రభావం ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి అంటే పక్క అంటే 24 స్థానాలు తీసుకోవడంతో ఒక Janasena నాయకులు అయితే వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే సీఎం స్థానం ఎవరు నిలబడతారు, సీఎం స్థానం ఎవరు వెళ్తారని చెప్పి ఓ పక్క Janasena నాయకులు అయితే ఈ మధ్యన ఈ తరచూ ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనబడింది. అయితే దీనికి ప్రధానంగా ఢీకొట్టే విధంగా అయితే అంటే ఏవైతే సీఎం స్థాయిలో ఉండాలంటే కేంద్ర మంత్రిగా వెళ్తే ఈ యొక్క చోటు అయితే దక్కించుకోవచ్చు, అది దిశగా అయితే Pawan Kalyan అయితే అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే కేంద్రం నుంచి అంటే ఒక పక్క కేంద్రంలో ఒకవేళ కాకినాడ ఎంపీగా నగ్గి పార్లమెంట్ లోకి వెళ్తే అంటే ఏపీకి సరైన నిధులు తీసుకురావచ్చు. అంటే ఒక పక్క కేంద్ర పర్యాటక కానీ లేదా కేంద్ర ఆరోగ్య శాఖ కానీ అంటే వివిధ శాఖల్లోకి అంటే కేంద్రంలోకి వెళ్తే సీఎం స్థాయిలో కేంద్రంలో ఉండొచ్చు. అంటే ఒక పక్క Janasena టీడీపీ కూటమి నేపథ్యంలో ఏవైతే కేంద్రంలోకి ఒక పక్క Pawan Kalyan వెళ్తే అంటే ఏపీకి ఏమైనా మెరుగైన అభివృద్ధి ఉండొచ్చు కాబట్టి దీని ప్రకారం చూసుకుంటే కేంద్ర వైపు అడుగులు వేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఓ పక్క సీఎం స్థాయిలో అంటే ఓ పక్క chandrababu టీడీపీ పార్టీ నుంచి సీఎం స్థాయిలో ఉన్నా కూడా మరొక స్థానంలో అంటే దీనికి సంబంధించి Janasena సంబంధించి కేంద్రం వైపు అంటే కేంద్రంలోకి సరైన ప్రాధాన్యత మంత్రిగా వెళ్తే కనుక వీరికి కూడా సరైన స్థానం ఉంటుందని చెప్పి దిశగా అయితే ఓ పక్క Janasena అయితే అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మరో పక్క చూసుకుంటే అసెంబ్లీకి కూడా
ఎస్ రాజేష్, ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు జనసేనాని వ్యూహం మార్చినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు అన్నట్లుగా చూసుకున్నట్లయితే ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి పదవిని చేపట్టే ఆలోచనలో మరి Pawan Kalyan కి ఈ సూచనలు అమిత్ షానే చేసినట్లుగా తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ఎన్డీఏకి ఒక పక్క జనసేనకి పొత్తున్న నేపథ్యంలో అంటే వీరు గతం నుంచి మిత్రపక్షంగా ముందుకు వెళ్తున్నారు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే మరో పక్క జనసేనకు సంబంధించి టీడీపీ ఎవరైతే జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు అరెస్ట్ అనంతరం వారు సబ్ జైలు దగ్గర ఏవైతే సెంట్రల్ జైలు దగ్గర Pawan Kalyan చెప్పడం జరిగింది. అయితే జనసేనకు సంబంధించి అలాగే టీడీపీ పొత్తుతో మేము ఎలక్షన్కి వెళ్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు దాకా ఎవరైతే టీడీపీ Janasena మిత్రపక్షంగా 24 స్థానాల్లో వారు ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు ఎన్డీఏ కలపడంతో 30 స్థానాలకి సంబంధించి జనసేనకి ఇవ్వడం, అలాగే 2 ఎంపీలకు సంబంధించి ఒక పక్క మచిలీపట్నం అలాగే కాకినాడ ఎంపీగా అయితే వీరు Janasena అడుగులు వేస్తారు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే కాకినాడ ఎంపీగా అంటే కాకినాడ ఎంపీగా వెళ్తే వీరు కేంద్రంలోకి అడుగులు పెట్టచ్చు. అలాగే 7 స్థానంలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రభావం పనిచేస్తే అయితే అంటే ఏవైతే గెలుపుకు దిశగా ముందుకు అడుగులు వేయచ్చని చెప్తే ఓ పక్క టీడీపీ నాయకులు అలాగే ఓ పక్క మరో పక్క ఎవరైతే ఎన్డీఏకి సంబంధించి Amit Shah కూడా వీరితో భేటీలో చెప్పడం జరిగిందని చెప్పి ఓ పక్క మనకి ప్రచారం జరుగుతుంది. అయితే ప్రధానంగా అంటే దీనికి సంబంధించి ఓ పక్క ఏవైతే కాకినాడ ఎంపీగా వెళ్తే అంటే కేంద్రంలోకి వెళ్తే మీకు సీఎం స్థాయిలో ఏవైతే హోదాకి వెళ్ళొచ్చు, అలాగే మీరు ఏపీకి సంబంధించి ఏపీ అభివృద్ధి దిశగా అయితే అంటే కేంద్రం నుంచి నిధులు తీసుకురావచ్చు. మీరు అంటే సీఎం ఒక పక్క chandrababu అయితే మరో పక్క మీరు కేంద్రంలోకి వెళ్తే ఎంతో అంటే అభివృద్ధి దిశగా అయితే మీరు ముందుకు వెళ్ళొచ్చు చెప్పి Amit Shah ఇచ్చిన సూచనల మేరకు Pawan Kalyan అయితే ఓ పక్క ఎంపీగా వెళ్ళి అడుగులు వేస్తానని చెప్పి చెప్తున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఒక పక్క అంటే ఎంపీగా వెళ్ళినప్పటికి కూడా మరో పక్క చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా వారు పోటీ చేసే అవకాశం ఉందని చెప్పి మరో పక్క ప్రచారం అవుతుంది. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే కాకినాడ ఎంపీగా Pawan Kalyan నిలబడితే దీనికి సంబంధించి ఒక పక్క కేంద్రంలోకి వెళ్తే ఎంతో అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తారు అనే దిశగా అయితే ఒక పక్క Pawan Kalyan అడుగులు వేస్తానని చెప్పి ఒక పక్క టీడీపీ సంబంధించి కానీ లేకపోతే Janasena సంబంధించి ఎవరైతే వర్గాలు అయితే చెప్పుకునే పరిస్థితి కనబడుతుంది.
రైట్.
అయితే ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించి ఏవైతే జనసేనకు సంబంధించి Janasena Pawan Kalyan అయితే కేంద్రంలో ఈయన అడుగులు వేస్తే దీనికి అంటే ఒక పక్క అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తది. అదే కేంద్రం సంబంధించి అంటే Amit Shah చెప్పిన మాటలు అంటే వీరు ఈ రెండు దఫాలుగా అయిన భేటీలో ఒక పక్క chandrababu అలాగే Amit Shah అలాగే Pawan Kalyan ముగ్గురు భేటీకి సంబంధించి ముగ్గురు భేటీల్లో కేంద్రంలో అంటే ఎంపీకి నిలబడితే వీరు 7 స్థానాల్లో గెలుపు దిశ కానీ మరో పక్క కేంద్రంలోకి వెళ్తే కేంద్రం నిధులు తీసుకురావచ్చు, ఒక పక్క ఏపీ అంతా అభివృద్ధి చెందొచ్చు, మరో పక్క సీఎం స్థాయిలో అంటే సీఎం సంబంధించి 24 స్థానాలు ఇవ్వడంతో జనసేనకి సీఎం సీట్ ఇస్తారా ఎవరా అన్న దిశగా అయితే ఓ పక్క Janasena నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏపీకి సంబంధించి chandrababu నాయుడు సీనియర్ అలాగే అనుభవంతుడు కాబట్టి ఆయనకి సీఎంకి వెళ్ళే స్థానం కల్పించే విధంగా ముందులు అడుగులు వేస్తూ మరో పక్క కేంద్రం సంబంధించి కేంద్రం వైపు అంటే కేంద్రంలో ఏవైతే Pawan Kalyan కాకినాడ ఎంపీగా నగ్గి ఆయన కేంద్రంలోకి వెళ్తే కేంద్ర ఆరోగ్య శాఖ కానీ లేకపోతే కేంద్ర పర్యాటక శాఖ అంటే ఈ కేంద్రంలో ఏవైతే వివిధ శాఖల్లో అంటే మంచి శాఖ
ఎస్ రాజు, ఇక్కడ ఫైనల్ గా చూసుకున్నట్లయితే అటు కాకినాడ నుంచి Pawan Kalyan ఒకవేళ ఎంపీగా పోటీ చేస్తారని కన్ఫర్మ్ అయినప్పటికీ కాకినాడ నుంచి పవన్ కు పోటీగా ఎవరుండబోతున్నారు?
అంటే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే కేంద్రం సంబంధించి అంటే ఇప్పుడు చూసుకుంటే ఎంపీ కాకినాడ ఎంపీకి సంబంధించి ఒక Pawan Kalyan బరిలో నిలబడితే అంటే మనం చెప్పినట్టు ఏవైతే iNews సంబంధించి గత వారం రోజుల క్రితమే మనకి కథనం చెప్పాం. అంటే ఓ పక్క ఖచ్చితంగా Pawan Kalyan అయితే పిఠాపురం కానీ లేకపోతే కాకినాడ ఎంపీలో కానీ ఆయన నిలబడతారు అని చెప్పని మనకి iNews కథనంలో కూడా చెప్పడం జరిగింది. అయితే చూసుకుంటే కాకినాడ ఎంపీ చూసుకున్నట్టయితే ప్రస్తుతం Pawan Kalyan కాకినాడ ఎంపీ బరిలో నిలబడితే మరో పక్క వైసీపీకి సంబంధించి చలమలశెట్టి సునీల్ అంటే ఈయన గత 3 సార్లు ఓటమి పాలయ్యారు. అంటే ఒకసారి ప్రజారాజ్యం పార్టీలో స్వల్ప ఓట్లతో మెజార్టీతో ఓటమి పాలయ్యారు, మరోసారి టీడీపీ, మరోసారి వైసీపీ, అంటే 3 సార్లు కూడా ఆయన ఓటమి పాలయ్యారు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే నాలుగోసారి ఆయన బరులు నిలబడతారు. అంటే వారైతే సింపతి పరంగా 3 సార్లు ఓటమి పాలయ్యారు కాబట్టి నాలుగోసారి మీకు గెలుపొందుతారని చెప్పి వారైతే ధీమా వ్యక్తం చేస్తారు.
Right
అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఎంపీగా ఒకవేళ Pawan Kalyan నిలబడి Pawan Kalyan బరిలో నిలబడితే వారికి గెలుపు ఏ రకంగా ఉంటది, గెలుపు ఏ రకంగా ఏ దిశగా ముందుకు వెళ్తారని చెప్పి అయితే ఓ పక్క ఆలోచన చేసిన విషయం అయితే Pawan Kalyan కి ఫేస్ వాల్యూ, Pawan Kalyan అలాగే సినీ గ్లామర్ ఉంది కాబట్టి వారికైతే గెలుపొందే అవకాశం ఉందని చెప్పి ఓ పక్క టీడీపీ Janasena నాయకులు అయితే గుసగుసలాడుకునే పరిస్థితి కనబడుతుంది.
right
అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే కాకినాడ సంబంధించి ఇటు ఉభయ గోదావరి జిల్లాలో చూసుకుంటే కాపు సామాజిక ఎక్కువ ఉంటది కాబట్టి దాని భిన్నంగా అంటే కాకినాడ జిల్లాలో చూసుకుంటే పిఠాపురం కానీ, ఇటు జగ్గంపేట కానీ, ప్రత్తిపాడు కానీ, ఇటు పెద్దాపురం కానీ ఇవంతా మెట్ట ప్రాంతం సంబంధించి కాపు సామాజిక ఎక్కువ ఉంటుంది. అంటే అధిక ఓటు బ్యాంకు ఓ పక్క కాపు ఓటు బ్యాంక్ ఉంటుంది కాబట్టి ఓ పక్క కాకినాడ ఎంపీగా నిలబడితే నగ్గే అవకాశం ఉంది కాబట్టి కాకినాడ ఎంపీగా అడుగులు వేస్తారని చెప్పి ఓ పక్క రాజకీయ విశ్లేషకులు భావిస్తారు.
okay
ప్రధానంగా చూసుకుంటే కాకినాడకు సంబంధించి కాకినాడ ఎంపీకి సంబంధించి బరిలో నిలబడితే కేంద్రంలో దిశగా వెళ్తే ఆయన ఏవైతే మంచి శాఖకు వెళ్తారు అంటే ఏపీకి మంచి నిధులు తీసుకొస్తారు, ఎంతో అభివృద్ధి చెంది అంటే సీఎం స్థాయి హోదాలో ఉంటే సీఎం స్థాయి హోదాలో కూడా కేంద్రంలోకి వెళ్తే ఏదైనా మంచి శాఖ మంత్రిగా వెళ్తే CM స్థాయి హోదాలో ఉంటారని చెప్పి భావించే Amit Shah ఎటువంటి అడుగులు వేయించారని చెప్పి ఓ పక్క బీజేపీ Janasena టీడీపీ నాయకులు అయితే గుసగుసలాడుకునే పరిస్థితి కనబడుతుంది.
right okay Rajesh.
అలాగే రాజకీయ విషయం కూడా భావించే పరిస్థితి కనబడుతుంది. Sunitha.
Right Rajesh, thank you for the update.